మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
అతడు రాజకీయ నాయకుడు కాదు, అలానే అధికంగా డబ్బులున్న సంపన్నుడు కాదు. అతను సాధారణ ప్రధానోపాధ్యాయుడు. అతనే తనకున్న దాంట్లో 10 మందికి సాయం చేయాలనే దృఢ సంకల్పం ఉన్న మంచి వ్యక్తి వీరాస్వామి. అదే మంచితనంతో భద్రాచలం ఏజెన్సీ ప్రాంతంలో ఆదివాసీలు పడుతున్న కష్టాలను దగ్గరుంచి చూశాడు. చిన్న వర్షం పడితే రోడ్ల మీద నడవలేని పరిస్థితిని పరిశీలించాడు. తాజాగా ఓ నిండు గర్భిణి పురిటి నొప్పులతో బాధపడుతుంటే సరైన రోడ్డు మార్గం లేక అంబులెన్స్ రాకపోవడంతో సుమారు 2 కిలోమీటర్ల మేర రవ ఉంగి అనే ఆదివాసీ మహిళను మోకాల్లోతు బురదలో తీసుకెళ్లిన ఘటన చూసి చలించిపోయాడు. దీంతో వారికి ఏదైనా చేయాలని అప్పుడే నిర్ణయం తీసుకున్నాడు. వారి బతుకులను మార్చలేకపోయినా వారికున్న కనీస రోడ్డు సమస్యనైనా తీర్చాలని కంకణం కట్టుకున్నాడు. అనుకున్నట్లుగానే తన సొంత నిధులతో రోడ్డు పనులకు శ్రీకారం చుట్టారు. జేసీబీలు, ట్రాక్టర్లు తెప్పించి ₹1,00,000 సొంత డబ్బుతో రోడ్డు పనులను పూర్తి చేశారు. ఈ విషయం తెలుసుకున్న పలువురు ప్రధానోపాధ్యాయులు వీరాస్వామిపై ప్రశంసలు కురిపిస్తున్నారు. మరోపక్క ప్రధానోపాధ్యాయుడు చేసిన ఉపకారాన్ని ఎన్నటికీ మర్చిపోలేమని గ్రామస్తులు అభినందిస్తున్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు వీరస్వామి అండి. ఇక్కడ బూరుగుపాడికి ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాను. ఈ గ్రామము ఆర కొత్తగూడెం గ్రామ పంచాయతీ దగ్గరలో ఒక 3 కిలోమీటర్ పరిధిలో ఉంటుంది. నేటి వరకు ఇప్పటి వరకు కూడా రోడ్డు సౌకర్యం లేదు, కాలిబాటనే నడవాల్సి వస్తుంది. మేము వర్షాకాలం వస్తే ఈ గ్రామానికి రావాలంటే ఎన్నో ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ఇంకో ఉపాధ్యాయురాలు ఉన్నారు, తను చాలా దూరం నుంచి వచ్చిన విద్యను ఇక్కడ విద్యను అందించడానికి ఎంతో ముందుకొచ్చిన వర్షాకాలం వస్తే చాలా పరిస్థితి దారుణమైన పరిస్థితి. కాలినడకనే రావాలి, బురద, ఇక్కడ ఒక వాగు ఉంటుంది, ఆ వాగు దాటాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఇదే మార్గంలో మేము ఒక రోజు వర్షం వస్తుంటే నడుచుకుంటూ వస్తున్న రోజు ఈ ఊరు గ్రామ గర్భిణీ స్త్రీ జడ్డీతో మూసుకుంటూ వస్తున్న మాకు కంట కనపడింది. మేము దాన్ని సలించలేకపోయి వెంటనే మానవత దృక్పథంతో ఈ గ్రామానికి ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో ఆ రోజు గ్రామస్తుల్ని పిలిపించి మేము కూర్చొని నా వంతు నేను సహాయకారం చేస్తాను, మీకు ఏం కావాలని నేను అందిస్తాను, కాబట్టి తక్షణమే ఆ రోడ్డును మరమ్మతులు చేస్తే ఈ ఊరికి అంబులెన్స్ కానీ ఇంకేదైనా వాహనాలు రావడానికి కుదురుతుంది, కాబట్టి వెంటనే నా వంతు నేను సాయం చేస్తాను అని చెప్పగానే గ్రామస్తులు సహకరించిండ్రు. గ్రామస్తులు సహకరించిన ప్రకారంగా మేము ఈ కంకర మట్టి పోయటం జరిగింది.